నిద్దట్లో ఎందుకు మాట్లాడతారన్న?
అవును, నిద్రలో అందరూ మాట్లాడతారు, చాలామంది చాలామంది మాట్లాడతారు.
అందరా? హ్మ్.
దానికి రీజన్ ఏమైనా స్పిరిచువల్ రీజన్ ఏముందా లేకపోతే?
అసలు ప్రతిదీ స్పిరిచువల్ కాదు. అసలు ప్రతిదానికి మెడిటేషన్, స్పిరిచువాలిటీ అనే వాడడం ఆపేస్తే బాగుంటుంది.
ఉమ్,
ఎందుకంటే ఒక సహజ స్థితికి సంకేతాలు అంతే.
ఉమ్,
నీ సహజ స్థితికి ఎట్లా చేరుకోవాలంటే మెడిటేషను, ఆ చేరుకున్న స్థితి స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికం, అంతే తప్ప ఏం చేసినా దానికి ఆ పేర్లు పెట్టేస్తున్నారు.
ఉమ్,
నిద్రలో ఎందుకు మాట్లాడతారంటే మెలకువలో చెప్పాలనుకున్నది చెప్పలేకపోవడం, అదొక రీజన్.
ఉమ్,
కళ అండ్ నిద్రలో మాట్లాడుకోవడం. తర్వాత చాలామంది వ్యవహారంలో మనం ఏదైనా చెప్తే సమస్య వస్తుంది కాబట్టి మనసులో అనుకుంటుంటారు అనమాట.
ఉమ్, ఉమ్,
They don't say. ఆ అనుకున్నదంతా మన బ్రెయిన్లో రికార్డ్ అవుతుంది. నిద్రలో నియంత్రణ ఉండదు కాబట్టి ఆ బ్రెయిన్ యాక్టివేట్ అయ్యి కొన్ని కళ్ళుగాను కొంత మాటగాను బయటకు వచ్చేస్తుంది. ఆ మాటలు కూడా స్పష్టత ఏమి ఉండదు. నిజంగా బలంగా చెప్పాలనుకున్న మాట నిద్రలో అట్లా చెప్పేస్తారు. మా ఇంటి దగ్గర ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి బాగా చదువుకోవాలని కోరిక, కానీ వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు కూడా కూరగాయలు తరుగు, వంట చెయ్యి, కూరగాయలు తరుగు, వంట చెయ్యి, కూరగాయలు మంచిగా తరుగు, వంట చెయ్యి, ఇదే చర్చ. వంట చేసిన తర్వాత వంట చక్కగా లేదు, ఇట్లా ఎందుకు చేసినావు, ఇట్లా వేయించకూడదు, ఎప్పుడు ఆ అమ్మాయికి లెక్చర్స్ ఇచ్చేవాళ్ళు. ఒకసారి ఎగ్జామ్స్ అని, అన్నా నేను మీ ఇంట్లో పడుకొని చదువుకుంటానంటే సరే అంటే ఆమె ఒక మూల ఇస్తే చదువు. అర్ధరాత్రి కలవరిస్తుంది, నేను మంచిగా తరుగుతా కూరగాయలు, తర్వాత నేను మంచిగా వేయించిన కొంచెం ఉప్పు తీసుకురా, ఇట్లా మాట్లాడుతుంది అనమాట. నిద్రలో మాట్లాడేవాడు ఎందుకో విశ్వరహస్యాలు మాట్లాడు, సైన్స్ గురించి మాట్లాడు, లేకపోతే అంతరిక్షం గురించి ఎందుకు మాట్లాడు అంటే ఆ విషయాలే తెలియదు వాడికి. మెలకులో ఏం మాట్లాడుతున్నాడో అవే విషయాలు నిద్రలో జస్ట్ కలవరిస్తాడు అంతే.
టాక్ చేస్తాం.
హ్మ్.
పార్క్ దగ్గర ఉన్నారు, టాక్ టాక్ చేస్తున్నారు.
మరి నిద్రలో మాట్లాడొద్దు, ఏం చేయాలంటే అసలు మెలకువలో కూడా మాట్లాడడం మానేయాలి ఒకటి, లేదా మెలకువలో అనుకున్నది చెప్పడం నేర్చుకోవాలి.
ఎక్కడికి నేను వస్తాను, టాక్ అయిపోయిన.
ఉమ్.
హ్మ్.
సో మన మైండ్ ప్రతిదాంతో కలగజేసుకొని కలగజేసుకొని అవి మాటలుగా మారుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మాటలు అనేవి కలుపు మొక్కలు లాంటివి,
హ్మ్.
ప్రతిదాని గురించి మాట్లాడతారు. అసలు ఏది నీ పరిధి కాదో అసలు ఆ విషయాలు మాట్లాడనే వద్దు, అంటే మనసులోకి తీసుకోవద్దు. ఇప్పుడు మాటలంటే ఎట్లా,
అసలు బే సీడే అయ్యొద్దు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఉన్నారనుకోండి, నేను బాలు దానికి ఏది ఆ రౌండ్ చుట్టి కట్టాలని అనుకున్నాం, మీ మైండ్ ఆల్రెడీ వచ్చేసింది లోపలికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఎవరైనా అడిగితే కూడా మాట్లాడకూడదు అంట నేను,
అడిగితే కూడా మాట్లాడదు.
నాకు ఆసక్తి లేదని చెప్పాలంతే.
అన్నీ మాట్లాడడానికి మనం లేము ఇక్కడ.
మరి ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు?
నీకు నీకు అవసరమైన మాట మాట్లాడు,
మరి అడిగినప్పుడు ఆ సమాధానం చెప్పాలి కదా!
అడిగిన దానికి చెప్పాలి కదా.
అది నాకు అవసరం అక్కర్లేదని చెప్పొచ్చు కదా, ఒక ఆప్షన్.
ఆ.
సో అడిగేవాడు ఏదైనా అడుగుతాడు, ఏం టైసన్ ఈ మధ్య సన్నగైనావు అంటే దానికి ఏదో ఒకటి చెప్పకు, ఈ టాపిక్ నాకు ఆసక్తి లేదని చెప్పు. ఇంకెవరో అడిగారు, ఈ టాపిక్ నాకు ఆసక్తి లేదని చెప్పు. ఒకవేళ ఇద్దరులో కలవరిస్తే నువ్వు ఇదే చెప్తావు, నాకు ఆసక్తి లేదని, అంతకుమించి వేరే ఏముండదు. నేను టెంపుల్లో ఉంటున్నప్పుడు ఇది ఒక రెండు మూడు సార్లు చెప్పాను ఈ విషయం.
హ్మ్.
ఒక పెద్ద ఆవిడ ఉండేది, ఆమె బట్టలు ఉతుక్కుంటూ బట్టలు ఇట్లా పిండుతూ ఎవరినో పిండుతున్నట్టు ఊహించుకునేది. నీ మెడ విసికేస్తా, నేను చంపేస్తా అని అనేది. నేను ఒకసారి చూసినప్పుడు నేను పోగానే ఆపేసింది. నేను అన్నా, మీ పని మీది, నా పని నాది, కానివ్వండి. ఒకసారి కాస్త ఏమ్మా ఎవరి గురించి మీరు అనుకునేదంటే, నన్ను చిన్నప్పటి నుంచి ఇబ్బంది పెట్టిన వాళ్ళు, నాకు ఇష్టం లేదన్నా నాకు పెళ్లి చేసిన మా నా మా నాయనని, నాకు స్వేచ్ఛని నా భర్తని, ఆ తర్వాత మా అత్తమామలు, నాకు ఎంత కోపం అంటే వాళ్ళని చంపేయాలంత కోపం. ఆశ్చర్యం ఏంటంటే వాళ్ళు చచ్చిపోయారు ఇప్పుడు. తర్వాత వాళ్ళకి ఏవో చెప్పాలనుకున్నా ఇప్పుడు ధైర్యం ఉంది కానీ వాళ్ళు లేరు. ఇప్పుడు ఈ విషయాలు చెప్పారనుకో ఎవరు వినరు. అందుకని నేను బట్టలు ఉతుకున్నంత కాసేపు వాళ్ళని ఊహించుకొని వాళ్ళని బండ బదులు తిట్టి నేను రిలాక్స్ అవుతాను.
చచ్చి బతికిపోయారు లేకపోతే చచ్చేవారు.
అంటే సెల్ఫ్ టాక్ అనేది వెరీ డేంజరస్. చాలామంది నోరు మూసుకుంటారు టైసన్, కానీ మైండ్లో టాక్ నడుస్తుంటుంది కదా, అది ఒక ప్రమాదకారి అనమాట.
హ్మ్. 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 హ్మ్.
బేసికల్గా you should never ఏమంటారు టాక్ ఇన్ the mind. ఇప్పుడు ఉదాహరణకు లైబ్రరీకి వెళ్తాం, సైలెన్స్ ఉండాలి, దేవాలయానికి వెళ్తాం, కానీ మైండ్లో చెప్తాం ఈ దేవాలయానికి ఎంత ఖర్చు అయింది అని ముందు మాట్లాడట్లే, లోపల నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవరో బంగారం వేసుకొచ్చారు, ఇక్కడ ఉందో ఏమో అసలు వాళ్ళ ఆయన సంపాదించాడు, ఎత్తుకొచ్చే ఉంటారులే వీళ్ళ దగ్గర ఎన్ని పైసలు ఎందుకుంటే.
మరి స్పిరిచువల్లో మీతో మనతో మనం కాసేపైనా మాట్లాడుకోవాలనేసి ఉందిగా,
అది జనరల్గా వచ్చేస్తుంది కదండి అది.
అది ఎవడో దరిద్రుడు చెప్పింది, అట్లా ఎవడు చెప్పు.
అది మీరు
మనతో మనం ఎందుకు మాట్లాడుకుంటాం, ఏముంటుంది మాట్లాడుకోవడానికి? మనతో మనం ఉండడం అంటే అసలు మనసును పక్కన పెట్టి ఊరికి అట్లా ఉండడం.
ఇప్పుడు మనతో మనం ప్రశ్నించుకుంది, కొన్ని మాట్లాడుకుంది ఎలా తెలుస్తది?
అరే నేను చెప్పింది నీ గురించి ప్రశ్నించుకో,
అదే.
అ- అదేనండి.
నీ సబ్జెక్ట్లో వేరేవాడు ఎందుకు, నువ్వు ప్రశ్నించుకో భయ్, ఎవడో దన్నుడు
ఆ, చ-
సీ, ఇప్పుడు మీ సబ్జెక్ట్‌లో వేరే వాళ్ళు లేరా? ఇప్పుడు ఈ మ- ఆహ్, మీరు ఇవన్నీ స్టార్ట్ చేసినప్పుడు వేరే వాళ్ళ గురించి ఆలోచించకుండా ఇదంతా వచ్చిందా?
అని ఎప్పుడు వేరే వాళ్ళ గురించి ఆలోచించాలి.
అడిగితే చెప్పాను, అంతే, ఆలోచించాలి ఎవరి గురించి.
ఆలోచించడం అంటే తదేకంగా అదే కాదు. ఇప్పుడు ఆ!
ఆలోచించకపోతే మరి దానికి క్లారిటీ ఎలాగొస్తుంది?
నా గురించి క్లారిటీ ఉంది.
అదే ఆహా.
క్లారిటీ అంటే వేరే వాళ్ళ గురించి ఆలోచించకూడదని తెలుసుకుంటే అయిపోయింది కదా. ఇది ఎట్లుందంటే పినాయిల్ తాగితేనే క్లారిటీ వస్తుందా?
అంటే యూజ్ లేదు, వేరే వాళ్ళ గురించి ఆలోచించి యూజ్ లేదు,
అదే అదే యూజ్.
యూజ్ లేదు.
ఎక్స్పెక్టేషన్ వస్తుంది అంతే.
అసలు మనం చెప్తే ఒకడు వినాలనుకోవడం, మనం ఎవరికో ఏదో చెప్పాలనుకోవడం, అడగకుండా సలహాలు ఇవ్వాలనుకోవడం, ఇదంతా టైం నీ పని నీకు దొరక్క, అందుకని ఇదంతా వస్తుంది. దానివల్ల ఉపయోగం లేదని తెలిసి కూడా మనిషి చేస్తూ ఉంటాడు. ఆ సెల్ఫ్ టాక్ అన్నది ఎట్లా స్టార్ట్ అవుతుంది? మామూలుగా ఫస్ట్ గాసిప్తో స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎంతసేపు మాట్లాడుతావు గాసిప్ని? పాలిటిక్స్ అది ఇది అది ఇది అది ఇది అది మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు అందరూ ఎవరి జీవితాల్లో వాళ్ళు పడిపోయారు. ఇప్పుడు నీకు మాట్లాడేవాళ్ళు లేడు అనుకో, అప్పుడు ఏం చేస్తావు? నువ్వు ఫోన్ చేస్తావు, ఏం రా బాగున్నావా, మళ్ళీ స్టార్ట్ అవుతావు.
హ్మ్.
ఇంకా చేయకరా ఫోన్ అంటే వాడి మీద కోపం వస్తుంది, వాడి గురించి వేరేవాడు మాట్లాడతావు, ఆ వినేవాడు వాడి గురించి నాకని చెప్తుంటే పెద్ద వీడి గురించి మళ్ళీ ఇంకోటి గురించి మాట్లాడతావు. సో నువ్వు ఎంతసేపు నీ దృష్టి వేరే వాటి మీద, వేరే వాళ్ళ గురించి, బయటి వస్తువుల గురించి ఇట్లా ఉండడం వల్ల మన మైండ్ అంతా అన్నెసెసరీ ఇన్ఫర్మేషన్తో నిండిపోతుంది. మన రూమ్ కనుక చెత్తతో నింపేసుకుంటే ఎట్లుంటుంది? కంపు కొడుతుంది లాస్ట్కి. అన్నీ ఉంటాయి, ఏది ఉపయోగపడదు. అట్లా నీ మనసులో ఎంతో ఉంది, బట్ నీకు ఉపయోగపడదు ఒక్కటి లేదు. నాకు తెలిసిన ఒక పెద్ద సార్ ఉండే, ఆయన బాగా కారు గీరు మెయింటైన్ చేసి, ఆయన చెప్తే ఒక పది ఇరవై మంది పనిచేసేవాళ్ళు. రాను రాను ఆయన కొంచెం వయసు పెరిగి మతి మరపు ఇదంతా వచ్చిన తర్వాత బిజినెస్ అంతా కొడుకుల చేతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన ఆఫీస్కి వచ్చేవాడు రోజు, వచ్చి ఏదో హుకుం జారీ చేసేవాడు. రే నీళ్ళు అనేవాడు. ఆ పనిచేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళి వాళ్ళ అబ్బాయికి చెప్, సార్ నేను మీ దగ్గర పని చేస్తున్నా, మీ నాయన దగ్గర కాదు, మీ నాయన వచ్చి హుకుం జారీ చేస్తున్నాడు, కొంచెం ఇబ్బంది అవుతుంది అంటే వెళ్ళి, డాడీ నువ్వు వచ్చి కూర్చో డాడీ, ఎందుకు ఇక్కడ సాగు కొడతావు జనాలని.
హ్మ్.
నేమన్నారా మన కింద పని చేస్తున్నా పని చెప్తే తప్ప ఇట్లా వచ్చి బిడ్డలతో మాట్లాడడం. మెల్లమెల్లగా ఏం చేసారు, డాడీ ఆఫీస్కి రావద్దు నువ్వు, న్యూసెన్స్ ఎక్కువైపోయింది. సరే అన్న తర్వాత మెల్లగా సెల్ ఫోన్ తీసుకుని ప్రతి ఒక్కడికి ఫోన్ చేయడము, మాట్లాడుకోవడం గంటలు గంటలు. అప్పట్లో సెల్ ఫోన్ బిల్లు వచ్చేది కదా, బిల్లు ఐదు వేలు పదివేలు పదిహేను వేలు వస్తుంటే ఏంటంటే ఎవరితో మాట్లాడుతున్నావు డాడీ అంటే నా ఫ్రెండ్స్తో మాట్లాడుకోవద్దా, సెల్ ఫోన్ కట్ చేసారు, ల్యాండ్ లైన్ మిగిలింది, ల్యాండ్ లైన్ మాట్లాడుకునేవాడు.
హ్మ్.
ఆ తర్వాత ల్యాండ్ లైన్ కూడా తీసేసిర్రా. అప్పుడు ఏం చేసింది తెలుసా, చేతికి పది నెంబర్లు రాసుకొని ఊరికి నెంబర్లు చేసి ఇట్లా మాట్లాడుకునేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు? వాళ్ళ సమస్య దాటి వాడు ఆయన వాళ్ళ కొడుకుల చేతిలో కూడా లేదు అది.
హ్మ్.
సమస్యను డైవర్షన్ చేస్తున్నారు తప్ప దాన్ని మూలం తీయడానికి ప్రయత్నం చేయలేదు.
ఆయన ఎప్పుడూ ఈ విషయం తెలుసుకోలేకపోయిన మరణించే వరకు అసలు మాటలు అక్కర్లేదు. అవసరమైన ఒక్క మాట మాట్లాడి, ఇప్పుడు రమణ మహర్షి మౌనంగా ఉంటాడు కదా, లోపల ఏం టాక్ నడవదు.
హ్మ్.
నువ్వు మౌనంగా ఉంటుందా అని చెప్పి నిశ్శబ్దంగా ఉంటారు, నోరు మూసుకుంటారు, కానీ లోపట ఒక గేమ్ నడుస్తూ ఉంటుంది. వాడి గురించి, వీడి గురించి, వాడు కొన్న ఇల్లు గురించి, బట్టల గురించి, వేషధారణ గురించి, పనికిరాని నీకు ఏ అవగాహన ఉండదు దేని మీద. You just talk and talk and talk psychologically. నిద్రపోయినప్పుడు అదంతా ఓపెన్ అవుతుంది. ఇంకా లేచి నడుస్తారు కూడా. దానికి సోమ్నాంబులిజం అని పేరు. విన్నారు ఎప్పుడన్నా?
హుహు.
నిద్రలో లేచి నడవడం.
ఆ!
హ్మ్. హ్మ్.
తెలుసు కానీ పేరు తెలీదు. నిద్రలో లేచి నడుస్తారు.
నడుస్తారు, నడిచి స్ట్రేట్గా వెళ్ళి అటు ఇటు తిరిగి వచ్చి పడుకుంటారు. మళ్ళీ అదే ఎటో పడుకుంటారు. ఇదే అదేమో వ్యాధి అది అనుకుందాం, సరే పోయినా ఎటు పోతాడులే అని వదిలేస్తే అయిపోతుంది.
సినిమా కూడా ఉంది కదా!
సో ఇది నిద్రలో మాట్లాడడం ఆపాలంటే ఫస్ట్ మెలకువలో మాట్లాడడం ఆపేసేయాలి.
ఆ!
ఫస్ట్ నోరు మూసుకో, ఆ తర్వాత నీ మనసులో ఉన్న చెత్త మెల్లగా ఎవాపరేట్ అయిపోవాలంటే నువ్వు కలగ చేసుకో. సైకలాజీ అంటే మనసుతో మనం అన్నిటిని కలగ చేసుకుంటూ ఉంటాం. నువ్వు శరీరంతో కలగ చేసుకోవాలంటే నువ్వు పోవాలి కదా దగ్గరికి.
హ్మ్.
మనసుతో ఇక్కడుంటే నువ్వు తాజ్మహల్ని ముట్టుకోవచ్చు, ఇక్కడ ఉండే ఒక అమ్మాయిని ముట్టుకోవచ్చు, ఇక్కడ ఉండే ఒక వ్యక్తిని ముట్టుకోవచ్చు, ఇక్కడి నుంచే ఒక చెట్టును ముట్టుకోవచ్చు సైకలాజికల్గా.
హ్మ్. హ్మ్.
అదంతా నీకు ఒక వర్బాటిమ్గా మారుతుంది అంతర్గతంగా. సో అదంతా చెత్త.
హ్మ్.
సో నీ మనసు నీ దగ్గరే ఉండటానికి ప్రయత్నం అంతా. కానీ మనసు ఎప్పుడు ఒక చంటి పిల్లవాడు కనుక ఊరికి పోతూ ఉంటాడు పక్కకి, అట్లా పోతూ ఉంటుంది మనసు. సో అందుకని ఆ సెల్ఫ్ టాక్
దాన్ని అవగాహన చేసుకొని
మనం మెలకువలోనే వేరే వాటి గురించి మాట్లాడకూడదు.
అదే తగ్ ఇక్కడే మొదలుపెట్టాలి.
అసలు ఇప్పుడు మనం వేరే వాడి గురించి మాట్లాడకపోతే ఎట్లా అంటారు అసలు? అంటే అసలు మౌనం అనేది ఒక అనారోగ్యపు చేష్ట. మనిషి అనేవాడు మాట్లాడాలి ఏదో ఒకటి, అట్లా ఎందుకు మాట్లాడాలి? బీ సైలెంట్, హాయిగా ప్రశాంతంగా ఉండు.
ఎంతవరకు?
మనసుతో దేన్ని తాకకు, నీ పని ఏదో అది తాకు. నువ్వు తినే తిండి, నువ్వు కట్టుకున్న బట్ట, నీ మనస్సు పరిధి వాటి వరకు ఒక, లేదా నువ్వు అధ్యయనం చేస్తున్న ఒక విషయం, నీకు నిజంగా ఏదన్నా క్యూరియాసిటీ ఉంటే చూస్ సబ్జెక్ట్, వైలిన్ ఎంచుకో, లైఫ్ అంతా మాట్లాడవచ్చు. ఏదైతే నువ్వు మాట్లాడుతున్నది ఆచరిస్తున్నావో ఇంకా సెల్ఫ్ టాక్ కిందికి రాదు. ఇంకా సెల్ఫ్ టాక్ చేస్తున్నావు అంటేనే నువ్వు చేయలేకపోతున్నావు, బట్ నీకు చెప్పాలని ఉంది. అట్లా ఉదాహరణకి నువ్వు సినిమా తీయాలనుకుంటున్నావు టైసన్,
హ్మ్. హ్మ్.
సినిమా తీయాలనుకుని ఒక ఐదు రోజుల తర్వాత సినిమా తీయడానికి నువ్వు బయటికి వెళ్ళిపోయినావు, ఒక షార్ట్ ఫిల్మ్ తీసేసినావు అనుకో.
హ్మ్.
ఇప్పుడు ఆ టాక్ అన్నది paper మీదకి వచ్చింది
A cinema theater or movie theater is a venue,
హ్మ్.
కన్స్ట్రక్టివ్గా.
typically a building, where.
Paper మీదకి వచ్చిన తర్వాత దాన్ని తెర మీదకి తీసుకొచ్చినావు, తీసుకొస్తే ఒక రిజల్ట్ వచ్చేసింది.
హ్మ్.
ఇక సెల్ఫ్ టాక్కి స్కోప్ లేదు ఇంకా.
హ్మ్.
ఎందుకంటే నీ మాటలు ఆచరణగా మారిపోయినాయి కాబట్టి ఆచరణాత్మకమైన విషయాలు నీ మైండ్లో ఉంటాయి, ఇంకా మాటలు ఉండవు.
హ్మ్. హ్మ్.
అంతెందుకు ఇప్పుడు స్కూటీ నడుపుతావుగా, దానికి సంబంధించిన ఏ వర్బాటింగ్ నీ మనసులో ఉండదు, because you are driving it.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు బండి నడపని వాడు కలలు కంటూ ఉంటాడు అనమాట. నేను అట్ట నడుపుతా ఇటు నడుపుతా అని అనుకోవచ్చు వాడు కదా, నడిపేవాడికి ఏముండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చేస్తున్నప్పుడు ఆచరణలోకి దిగితే సెల్ఫ్ టాక్ పోతుంది. సో అందుకని నిద్రలో మాట్లాడకుండా ఉండాలంటే నియంత్రణ ఎలాగూ లేదు, మాట్లాడితే మాట్లాడతారేమో.
హ్మ్.
అందుకని మెలకువలో అనవసరంగా మాట్లాడకూడదు. ఇది ఒక నిర్ణయం చేసుకుంటే జీవితంలో చాలా సమయం మిగులుతుంది, ప్రశాంతత మిగులుతుంది, మానవ సంబంధాలు దెబ్బతినవు, నీ ప్రశాంతత ఎవ్రీథింగ్ రిటైన్ అవుతుంది.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ నీ ఒరిజినల్ స్టేట్ అనేది ఇంటాక్ట్ అవుతుంది, రివీల్ అవుతుంది. మాట్లాడుతున్న సేపు అది డీవియేషన్ డీవియేషన్ డీవియేషన్. ఇది.